పరిశుద్ధాత్ముడా నా జీవనాదుడా, నీ వరములతో నన్ను నింపుమా. శాంతి నొసగువాడా, జయమునిచ్చువాడా, శాంతి నొసగువాడా, జయమునిచ్చువాడా, నీ బలమైన శక్తితో నన్ను నడిపించుమా. నీ బలమైన శక్తితో నన్ను నడిపించుమా. ఆదరణకర్తవై నాకు తోడుండుమా.
క్రీస్తు ప్రభునందు ప్రియ స్నేహితులారా, మున్ముందుగా మీ అందరికీ కూడా పవిత్రాత్మ దేవుని పండుగ శుభాకాంక్షలను అందజేస్తూ ఉన్నాను. త్రిత్వైక సర్వేశ్వరులో ఒకరైనటువంటి పరిశుద్ధాత్మ దేవునికి స్తుతి స్తోత్రములు మనము తెలియచేద్దాం. ఈ పెంతుకోస్తు పండుగ దినమున మనందరము కూడా పరిశుద్ధాత్మ దేవుని గురించి తెలుసుకుందాం. మన జీవితాలను మార్చేటువంటి ఈ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రభావాన్ని మనము వాక్యము ద్వారా తెలుసుకుందాం. ఈరోజు ప్రత్యేకించి మనము మూడు విషయాలను నేర్చుకుందాం. మొట్టమొదటి విషయము, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? రెండో విషయము, పరిశుద్ధాత్మ దేవుని నుండి మనం ఏమి పొందుతూ ఉన్నాము? పరిశుద్ధాత్మ దేవునికి మనము ఏ విధంగా ప్రార్థన చేయాలి? ఇంకా మూడవదిగా, మనము అనుదిన జీవితంలో పరిశుద్ధాత్మ దేవునికి అనుగుణంగా ఏ విధంగా జీవించాలి? మొట్టమొదటి విషయానికి మనం వద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అంటే మనందరికీ కూడా విదితమే. త్రిత్వైక సర్వేశ్వరులో ఒకరైనటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మనలను సత్యం వైపు నడిపిస్తూ ఉంటాడు. సత్యములోనికి, సంపూర్ణమైనటువంటి సత్యములోనికి మనలను నడిపిస్తూ ఉంటాడు. అతడు ఓదార్చేవాడు, అతడు మనకు ధైర్యాన్ని ఇస్తాడు, శక్తినిస్తాడు. అతడు మనకు పాపము గురించి తెలియచేస్తూ ఉంటాడు.
అతడు నీతిని గురించి తెలియచేస్తూ ఉంటాడు, అతడు తీర్పును గురించి తెలియచేస్తూ ఉంటాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మనకు చేరువుగా ఉంటాడో మనము క్రీస్తుని ప్రభువు అని ఒప్పుకుంటాము, క్రీస్తు ప్రభువుకు సాక్ష్యం ఇచ్చేవారిగా ఉంటాము. ఈ పెంతుకోస్తు పండుగ దినమున మనం తెలుసుకోవాలి, ఈ పెంతుకోస్తు పండుగ నాడు శ్రీసభ నూతనంగా పుట్టినది అని మనందరము కూడా అంటూ ఉంటాం. నిజమైనటువంటి గొప్ప పండుగ ఈ పెంతుకోస్తు పండుగ. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు అలనాడు ఏ విధంగా అయితే యెరూషలేములో ఉన్నటువంటి శిష్యులపై అనేక ప్రాంతముల నుండి యెరూషలేములో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చినప్పుడు వారి మీద ఈ పరిశుద్ధాత్మ దేవుడు వస్తూ ఉన్నారు. వారు తమ సొంత భాష భాషలలో ఎదుటివారు మాట్లాడేది అర్థం చేసుకుంటూ ఉన్నారు. అక్కడ ఐక్యత వస్తూ ఉన్నది. దేవుని యొక్క నడిపింపు మనకు అర్థమవుతూ ఉన్నది. పరిశుద్ధాత్మ ఎక్కడైతే ఉంటూ ఉందో దేవుని యొక్క నడిపింపు ఉంటూ ఉంది. అద్భుతాలు జరుగుతూ ఉంటాయి, ఐక్యత అనేది ఉంటూ ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని అగ్ని జ్వాల రూపంలో చూసినటువంటి శిష్యులే కావచ్చు, మిగతా పరిశుద్ధాత్మ దేవుని పొందినటువంటి వారందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతూ ఉన్నారు. మనం ఈరోజు పండుగను జరుపుకుంటున్నటువంటి సందర్భంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి నేను ఏ విధంగా మహిమపరుస్తూ ఉన్నాను, ఘనపరుస్తూ ఉన్నాను, స్తుతి స్తోత్రములు తెలియచేస్తూ ఉన్నాను అని మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇంకా రెండో విషయాన్ని మనము తెలుసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏమి ఇస్తూ ఉన్నాడు? ఈనాటి యోహాను సువార్త పదిహేను పదహారు అధ్యాయాలలో మనం చూస్తూ ఉంటాం. పరిశుద్ధాత్మ దేవుడు మనను ఓదార్చే దేవుడై ఉన్నాడు. ఈ భూలోకంలో ప్రయాణిస్తున్నటువంటి మనము దేవుని అంటి పెట్టుకొని జీవించాలి అంటే, దేవునిలో మనము నడవాలి అంటే మనకు శక్తి కావాలి. మనకు నిజమైనటువంటి ప్రేరణతో నిండినటువంటి గొప్ప మాటలు, చెప్పేవారు ఉండాలి. ఒక చేదోడు వాదోడుగా ఉండవలసినటువంటి వారు ఎవరంటే ఓదార్చేటువంటి దేవుడు, ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు. కాబట్టి ఈ ఆత్మస్వరూపి ఏం చేస్తూ ఉంటాడంటే మనలను సంపూర్ణ సత్యములోనికి నడిపిస్తూ ఉంటాడు. ఒక వ్యక్తికి ఈ లోకములో అన్నిటికీ మించి కావలసి ఉన్నది ఏమిటి అంటే సత్యాన్ని తెలుసుకోవాలి. మనకున్నటువంటి మితి మితి జ్ఞానాన్ని పట్టుకొని ఇదే సత్యం అని అనుకుంటే సరిపోదు. దేవునికి సంబంధించినటువంటి సత్యము మనం పొందాలి. ఈ లోకము దాని యొక్క వ్యామోహాలను మనము ప్రక్కకు నెట్టి క్రీస్తును చేరుకునే బిడ్డలుగా మనలను చేసేది పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు. ఈ పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు వలన ఒక వ్యక్తి నిజమైనటువంటి సాక్షిగా మారుతూ ఉంటాడు. అందుకే రోమాపౌరులకు రాసినటువంటి లేఖలో మనము చూస్తూ ఉంటాము, ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో, ఆత్మచేత నడిపింపబడువారు దేవుని యొక్క పుత్రులు. కాబట్టి మనము పరిశుద్ధాత్మ దేవుని నుండి ఓదార్పును పొందుతాము. ఆత్మ సంపూర్ణుడైనటువంటి దేవుని ఒక తోడుగా పొందుతూ ఉంటాము. ఆయన నడిపింపును పొందుతూ ఉంటాము. నిజమైనటువంటి సత్యాన్ని మనం తెలుసుకుంటాము. దానితో పాటు మనము పాపాన్ని గురించి తెలుసుకుంటాము, నీతిని గురించి తెలుసుకుంటాము, అదేవిధంగా తీర్పు గురించి కూడా మనం తెలుసుకుంటాము. వీటితో పాటు మనము సప్త వరములైనటువంటి ఆత్మ వరాలను మనం పొందుతూ ఉంటాము. పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేస్తూ ఉంటాడు. బుద్ధిని, జ్ఞానాన్ని, విమర్శను, దృఢమును, విజ్ఞానమును, దైవభక్తిని, దైవ భయమును మనము పొందుతూ ఉంటాము. ఇవి మన జీవితంలో ఉండవలసినటువంటి అనేకమైనటువంటి వరాలు. ఈ రోజుల్లో ట్రెండ్ మారిపోయింది. మనిషికి కావాల్సింది ఒక సంపద మాత్రమే అనుకుంటూ ఉన్నాడు. మనిషికి కావాల్సింది నడిపించేది కూడా డబ్బే అని అనుకుంటూ ఉన్నాడు. కానీ దీని ద్వారా మనము దేవునితో మాట్లాడలేము, దీని ద్వారా మనము సత్యాన్ని తెలుసుకోలేము, దీని ద్వారా మనము తీర్పు గురించి ఏమీ తెలుసుకోలేము. సత్య సంపూర్ణుడైనటువంటి దేవుడు మన దగ్గర ఉన్నప్పుడు మాత్రమే మనము దేవుని పొందగలుగుతూ ఉంటాము, దేవునికి సాక్ష్యం ఇచ్చి ఉండగలుగుతూ ఉంటాము. కాబట్టి పరిశుద్ధాత్మ వరములను మనము పొందుతూ ఉన్నాము పరిశుద్ధాత్మ దేవుని ద్వారా. దీని ద్వారా మాత్రమే క్రైస్తవ జీవితము పరిపక్వముగా ఉంటూ ఉంది, ఫలభరితముగా ఉంటూ ఉంది, దీవించబడుతూ ఉంటూ ఉంది.
శక్తివంతముగా ఉంటూ ఉంది. ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడుతూ ఉంటారో వారు నిజమైనటువంటి గొప్ప వరములతో, ఈ జ్ఞానాన్ని మించినటువంటి వరం ఏమిటి అండి? ఈ బుద్ధి మనం తెలుసుకోవాలండి, ఆలోచన గురించి మనం తెలుసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని మనము పొందగలగాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకుంటే తన వరములు మనకు, మన కుటుంబానికి, మన సంఘానికి ఇవ్వబడుతూ ఉంటాయి. తన ఫలముల ద్వారా మనము జీవితాన్ని ఫలభరితము చేసుకుంటాము, మారు మనసును పొందుతూ ఉంటాము, నీతిమంతులుగా పరిగణించబడుతూ ఉంటాము. అందుకే యాభై ఒకటో కీర్తనలో కూడా కీర్తనకారుడు చెప్తూ ఉంటాడు, దేవా నీ యొక్క పరిశుద్ధాత్మను నా నుండి గెంటి వేయకు. అందుకే క్రీస్తు ప్రభు కూడా చెప్తూ ఉంటాడు, ఈ లోకములో చేసినటువంటి ఏ పాపములైనా క్షమించబడతాయేమో కానీ పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకముగా చేయబడినటువంటి దోషములు క్షమించబడవు. కాబట్టి మనము కూడా జాగ్రత్త వహించవలసి ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు మనం అనేకమైనటువంటి వరాలను, ఫలాలను, అద్భుతాలను మనం పొందుతూ ఉంటాం. మారు మనసు పొంది క్రీస్తును ఏ విధంగా మనము సత్యములో, ఆత్మలో ఆయన్ని ఆరాధించాలో మనం నేర్చుకుంటాం. కాబట్టి ఈ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం మర్చిపోయామా? మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుణ్ణి గెంటి వేస్తూ ఉన్నామా? మనం పరిశుద్ధాత్మ దేవునికి ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నామా? అది మనం నేర్చుకోవాలి. కాబట్టి మనం ఏమి చేయాలి అంటే, మనము అనుదినము మనకే ప్రార్థన చేసేటువంటి పరిశుద్ధాత్మ దేవునికి మొరపెట్టుకోవాలి. సత్యము కోసము మనం ప్రార్థన చేయాలి. సత్యంలో నడిపించమని మన కుటుంబం అంతా కూడా సత్యమును తెలుసుకొని క్రీస్తు బాటలో క్రీస్తుకు సాక్ష్యం ఇచ్చే విధముగా నిజమైనటువంటి క్రైస్తవులుగా మెలగాలని, అనేకమైనటువంటి ఫలభరితమైనటువంటి విలువలతో కూడినటువంటి గొప్ప జీవితాన్ని మనము పొందాలని మనము ప్రార్థన చేసుకునేటువంటి వారమై ఉండాలి. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ లోకంలో మనం ఆశించేటువంటి ఈ లోక సంపదల కోసం కాదు, కానీ విలువైనటువంటి జీవితం, మోక్షానికి సంబంధించినటువంటి జీవితం, క్రీస్తుకు సంబంధించినటువంటి జీవితం సత్యమును తెలుసుకోవడం, క్రీస్తుకు సంబంధించినటువంటి జీవితం మనం విజ్ఞానముతో మెలగడం. కాబట్టి అటువంటి విషయాలు మనకున్నాయా? శాంతి ఉన్నదా మన జీవితంలో? సమాధానం ఉన్నదా? దయ ఉన్నదా? మంచితనం ఉన్నదా? సాత్వికత ఉన్నదా? నిగ్రహత ఉన్నదా? ఇవి అన్నీ ఉండాలి అంటే మనం పరిశుద్ధాత్మ దేవునికి మనము మొరపెట్టుకోవాలి. అందుకే గలతీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయము ఇరవై ఐదు వచనం చెప్పబడుతుంది, ఆత్మను అనుసరించి జీవించు వారమైనచో ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందుము. కాబట్టి మనము క్రమముగా నడుచుకోవాలి. కాబట్టి మూడో విషయంగా అనుదినము మనము ఏమి చేయాలి అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క వరములకై మనము ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ దేవుని ఫలములకై మనము ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు మన వెంటే నడవాలని, ఆయన ప్రేరణ చేత మనము నడిపించబడాలని, క్రీస్తుకు బలమైనటువంటి సాక్షులుగా మనము ఉండాలి. కాబట్టి మనము సత్యము తెలుసుకోవాలి, కొన్ని విషయాలను విడిచిపెట్టాలి. గలతీయులకు రాసినటువంటి లేఖ ఐదో అధ్యాయము వచనము పంతొమ్మిది నుండి, శరీర కార్యములు స్పష్టమే, అవి ఏమన్నా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, మాంత్రిక శక్తి, శత్రుత్వము, కలహము, అసూయ, క్రోధము, స్వార్థము, కక్షలు, వర్గతత్వము, మాత్సర్యము, త్రాగుబోతుతనము, విందులు, వినోదములు మొదలగునవి. ఎప్పుడైతే మనం విడిచిపెడుతూ ఉంటామో పరిశుద్ధాత్మ దేవుని మనం పొందడానికి సంసిద్ధంగా ఉంటాం. పరిశుద్ధాత్మ దేవునికి మనము దగ్గరగా జీవించగలము, పవిత్రతను పొందగలము. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ దేవునికి స్తుతి స్తోత్రములు తెలియచేస్తూ ఈ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనము క్రీస్తు ప్రభుకు సాక్ష్యం ఇద్దాం. తండ్రి దేవునికి మహిమను చేకూర్చుద్దాం. దేవుడు మేము దీవించి కాచి కాపాడును గాక. మీ అందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను.
ఆదరణకర్తవై నాకు తోడుండుమా, సత్యస్వరూపుడవై నన్ను మార్చుమా. ఆదరణకర్తవై నాకు తోడుండుమా, సత్యస్వరూపుడవై నన్ను మార్చుమా.